కానీ సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడులో ఏమని రాయబడి ఉంది తెలుసా? సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడులో ఇశ్రాయేల్లో శకునము లేదు, యాకోబులో మంత్రము లేదు. అంటే దేవుని ప్రజలకు శకునాలు మంచి రోజులు లేరండోయ్, అలాంటివి లేవు మనకి. ఏ రోజైనా మంచిదే, అది మనం బలంగా ఉండగలగాలి. పక్క వాళ్ళు ఎవరో ప్రేరేపించారనో, అత్త చెప్పిందనో, మామ చెప్పిందనో, తాత చెప్పాడనో, తాత అత్త నీకు గౌరవం ఇస్తాను నేను, నాకన్నా పెద్ద కనుక నీకు గౌరవం అయితే ఇస్తాను, కానీ నా జీవితంలోకి వచ్చే పరిస్థితి అయితే తాత నీకు అవకాశం లేదు. వాక్యం తెలిసిన తర్వాత నీకు మర్యాద ఇస్తాను, ఒక పెద్దవాడివి, భోజనం పెడతాను, తినేసి వెళ్ళు. అంతేగాని ఇంటికి వచ్చి ఇది మంచిది అది మంచిది, అరే ఇది కాదురా అది కాదురా అని చెప్పావనుకో, మరొకసారి నువ్వు ఇంటికి రావు, అంతే. ఆ గౌరవాన్ని కోల్పోకూడదు. అలా మీరు అనండి, దేవుడు మిమ్మల్ని ఎంత ఇష్టపడతాడో. ఇశ్రాయేల్లో శకునాలు లేవు, యాకోబు జీవితంలో మంత్రము లేదు అంటే క్రైస్తవ జీవితంలో శకునాలు లేవు.